ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఒక సమాచారం తెలియచేయడానికి ఈ సమయంలో మీ ముందుకు రావడానికి జరిగింది. మీకు అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల క్రితం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇస్రాయేలీలు, అంటే ఇస్రాయేలీలు పన్నెండు గోత్రాలు, వారిలో ఎఫ్రాయిం గోత్రానికి చెందినటువంటి వారు గుంటూరు జిల్లా పక్కనే ఉన్నటువంటి చేబ్రోలు ప్రక్కనే కొత్తరెడ్డిపాలెం అనేటువంటి ఒక పల్లెటూరులో వారు మరి జీవిస్తూ ఉన్నారు. అక్కడే వారికి ఒక సమాజ మందిరం కూడా ఉంది. ప్రతి శనివారం అక్కడ వారు సమాజంగా కూడుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఒకే ఒక రబ్బీ వారు, వారి పేరు సాదోక్ యాకోబీ గారు. ఇస్రాయేలీలు చరిత్ర మనం చూస్తే కొందరికి రెండు పేర్లు ఉంటాయి, వారికి కూడా రెండు పేర్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆ గోత్రానికి సంబంధించినటువంటి వారి పేరు సాదోక్ యాకోబీ గారు. అలాగే వారు మన రాష్ట్రంలో మన దేశంలో ఉంటున్నారు కాబట్టి మన దేశ మన రాష్ట్ర సాంప్రదాయ ప్రకారం ఒక పేరు ఉండాలి కాబట్టి వారి పేరు వరప్రసాద్ గారు. వారు పదవ తారీఖున గుండెపోటుతో మరణించడం జరిగింది. మరి ఇది చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఒకే ఒక బోధకులు రబ్బీ గారు, ప్రస్తుతానికి వారు కూడా మరి దేవుని నందు నిద్రించడం జరిగింది. అయితే ఒక విచారకరమైన విషయం ఏంటంటే వారు ఇంతవరకే ప్రభువుని అంగీకరించలేదు. దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నారు కానీ ప్రభువే రక్షకుడని, వారే మెస్సయ్య అని వారు ఇంకా అంగీకరించలేదు. అదే బాధాకరమైన విషయం. కానీ వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. మొదటిసారి అంటే మన క్రైస్తవ సమాజం అంతగా గుర్తించలేనటువంటి సమయంలో నేను వెళ్ళాను. అప్పటికే మొట్టమొదటి ఇంటర్వ్యూ కూడా నేనే చేయటం జరిగింది వారిని. వారు ఎలా మనల్ని స్వీకరిస్తారో, మనతో ఎలా మాట్లాడతారో అని కొంత భయం బెరుకు నాలో ఉండింది. కానీ వారితో నేను మాట్లాడినప్పుడు వారు చాలా ప్రేమగా వారితోనే మరి నేను భోజనం చేయటం జరిగింది. వారు దేవుని ప్రేమను చూపించారు. అయితే ఆ సమాజంలో సుమారు అంటే ఎఫ్రాయిం సమాజంలో నలభై కుటుంబాలు ఇప్పుడు ప్రస్తుతం అక్కడ జీవిస్తూ ఉన్నాయి. వారందరూ కూడా ప్రభుని తెలుసుకోవాలని, దేవుని యందు నిద్రించినటువంటి రబ్బీ గారి కుటుంబం కొరకు, ఆదరణ కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని నేను మా ఆశపడుతూ ఉన్నాను. అయితే వారితో నేను జరిపిన ఇంటర్వ్యూ మరొకసారి మీరు వీక్షించండి. ప్రైజ్.
షాలోమ్ అండి. షాలోమ్.
షలోం షలోం.
మీ పేరండి?
సాదోక్ యాకోబి, స్థానికముగా ప్రసాద్ అని కూడా నమోదు చేశాం.
ఇక్కడ
మామూలుగా బిడ్డ పుట్టినప్పుడు ఎనిమిదవ రోజున మగపిల్లవాడికైతే సున్నతి చేసి పేరు పెడతారు.
సున్నతి చేస్తారు. అవును అవును.
హెబ్రీ పేరు సాదోక్ యాకోబి.
ఈరోజు మీ పండగను చూసాం.
చాలా బాగుందండి. మేమైతే ఇజ్రాయెల్ ఇంతవరకు వెళ్ళలేదు, కానీ ఆ ఆ ప్రదేశంలో ఉన్న ఫీలింగ్ అయితే మాకు కలిగింది. మంచిదండి. ఇప్పుడు ఇస్రాయేల్ దేశం నుంచి ఇప్పుడు మనం ప్రస్తుతం మనం నివసిస్తున్న ఈ భారతదేశానికి మన ఇస్రాయేలీలు ఎలా చెదిరి ఇక్కడికి వచ్చారు, మీ పూర్వీకుల గురించి?
పూర్వీకుల గురించి చెప్పాలంటే చరిత్రలో మనం చూడగలిగితే ఏడు వందల డెబ్బై రెండులో అషూరు అనే ప్రాంతం నుండి రాజులు జయించారు ఇశ్రాయేల్ని, ప్రపంచం అంతటిని. అషూరు నుండి తర్వాత బబులోను, తర్వాత పారసీక, తర్వాత అక్కడి నుండి ఆఫ్ఘనిస్తాన్ మీదుగా కొంతమంది జమ్మూ కాశ్మీర్ వచ్చి స్థిరపడ్డారు. ఇక అక్కడి నుండి ఒరిస్సా మీదుగా తెలంగాణ ప్రాంతానికి చాలా మంది వచ్చారు.
ఓకే.
తెలంగాణను హెబ్రీలో తేల్ ఐన్ గానీన్ అని అంటారు.
ఓకే.
ఎత్తైన పీఠభూమి ప్రాంతము.
ప్రాంతము.
అక్కడ ద్రాక్షలు పెంచి చాలా ఏండ్లు ఉండి చాలా మంది సౌత్ ఆఫ్రికాకు వెళ్ళిపోయారు. తర్వాత కొందరేమో ఇక్కడ ఉన్న అమరావతిలోకి వచ్చి స్థిరపడి అమరావతిలో సునగోగు ఏర్పాటు చేసుకొని సమాజాలన్నీ అక్కడ ఉండేవి.
స్థిరపడ్డారు.
ఆ తర్వాత చాలా కాలానికి కొంతమంది జాబ్ నిమిత్తం ఇక్కడికి వచ్చారు. ఈ గ్రామం సుమారు ఇక్కడికి చేబ్రోలు వచ్చినప్పుడు అప్పటికి క్రైస్తవ మిషనరీలు మనకి రాలేదు మన రాష్ట్రానికి. అప్పటి నుండి కూడా చిన్న పందిరిలో చేసుకుంటా ఉండేవాళ్ళు. అందరూ కూడా వ్యవసాయ కూలీలేను, చాలా తక్కువ మంది జాబ్ హోల్డర్స్. ఇక ప్రస్తుతం దేవుని చేత ఏర్పరచబడిన స్థితి ఇది. ఈ స్థితిలోనే ఉండాలని మేము గ్రహించాం. అయితే ఆర్థికంగా అభివృద్ధి అవ్వడానికి ఇక్కడే ఉంచి తెలిసిన ఇశ్రాయేలు సోదరులు ఎవరైనా సహాయం చేయాలని ఆశించకుండా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్థిరపడిపోతే ఇక్కడ నుండి ఇక్కడ రారేమో అని. అందుకని ఇస్రాయేల్ ప్రభుత్వానికి మేము ఏదైనా ఇస్తాం మా డొనేషన్లని మీ నిమిత్తం. అప్పుడు ఇస్రాయేల్ గవర్నమెంట్ మిమ్మల్ని అక్కడికి రా వచ్చే ముందు ఇల్లు కట్టించడానికి వాటికి ఆ డబ్బు వాడుతుంది.
వాడతారు.
మిమ్మల్ని అక్కడికి పిలిచినప్పుడు దానిలో నివాసం ఉంటారు. అట్లా ఎంకరేజ్ చేస్తాం కానీ మిమ్మల్ని ఇక్కడ పెట్టి డెవలప్ చేయము అని చెబుతారన్నమాట.
ఆహా, Okay okay.
అందువల్ల అది కూడా నిజమేలే, ఇక్కడ ఉంటే మరి అన్ని సౌకర్యాలు ఉంటే మాకు పోబుద్ది కాదు.
అవును,
ఇప్పుడైతే లేఖనంలో నెరవేర్పులో మేము కూడా పాల్గొందాం అని ఆశించి బయలుదేరి వెళ్ళాలనే కోరిక చాలా మందికి ఉంది.
ఉంది,
కనీసం ఒకవేళ చనిపోతే మా ఎముకలనైనా మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పి వెళ్తారు పెద్దలు.
తీసుకెళ్ళాలి.
ఇప్పుడు దాని కొరకు ఎదురు చూస్తున్నాం. దాదాపుగా మా ఉద్దేశంలో ఒక సంవత్సరంలో కొంత రియాక్ట్ రిజల్ట్ కనపడుతుందని ఎదురు చూస్తున్నాం. ఇక మేము మామూలుగా షబ్బాతుని పాటిస్తూ ఉంటాం. ఇక్కడ జూయిష్ లా ప్రకారం, కోడ్ ప్రకారమే ఆహారం పద్ధతులన్నీ, వివాహాలు కానీ మరణం ఇవన్నీ కూడా మేము వాటిని వదిలిపెట్టకుండా దాన్నే ప్రొసీడ్ అవుతూ ఉండేవాం. అయితే బయటకు గుర్తింపు కావాలని ఆశించవద్దు అని మా పెద్దలు చెబుతారు. ఎందుకంటే వాటి వల్ల ప్రమాదం ఉంది కాబట్టి మీరు చెప్పొద్దు, మామూలుగానే కనబడండి.
కనపడండి.
తర్వాత ఇక కొన్ని కారణాలను బట్టి లష్కర్ ఏ తోయిబా అనేవాళ్ళు అటాక్ చేయబోయారు రెండు వేల నాలుగులో.
మీ మీద అంటే ఎక్కడండి? మీ ఈ ఊర్లో ఉండగా?
ఆ అయితే వాళ్ళు రెక్కి నిర్వహించారు గుంటూరులో. ఇక్కడ చేయబోయి పట్టుబడ్డారు, ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఆ వార్త ప్రపంచం అంతటికి చెప్పారు, మీకు మిమ్మల్ని టార్గెట్ చేసి వచ్చారు, పట్టుబడ్డారు. అప్పుడు మాకు అర్థమైంది, ఓహో. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు, కలెక్టర్ గారు వాళ్ళందరూ వచ్చి, ఏంటండి మీది, మీరు మామూలు క్రైస్తవులు గారా, మీరు షెడ్యూల్డ్ కులం కాదా, ఎందుకు వాళ్ళు మీ మీద, మీరు యూదులు అంటారు ఏంటి వాళ్ళు? అవునండి మా జూయిష్. అప్పటి నుండి బయట వాళ్ళకు తెలియటం జరిగింది.
తెలి జరిగింది.
లేకపోతే మామూలుగా మేము సొంతగా చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఉండేవారు.
తర్వాత మేము ఒకవేళ ప్రయాణం అయి వెళ్ళినప్పుడు అప్పుడు తెలిసేదేమో, కానీ దేవుని చిత్త ప్రకారం ఇట్లా అందరికి పరిచయం అవటం జరిగింది.
వాళ్ళు ఎందుకు మేము మీ మీద
వాళ్ళు ఇశ్రాయేలు జాతి మీద వాళ్ళు అహంకారంగా కోపంగా ఉంటారు. వాళ్ళేనా ఏర్పరచబడిన ప్రజలు, మేము కాదా, వాళ్ళని చంపేస్తే మేము ఇక మా అథారిటీగా ఉండొచ్చు, అధికారంలో ఉండొచ్చు అందరికంటే అని ఆశిస్తూ, ఆ వ్యక్తిగత ద్వేషాలు కాదు, జాతి ద్వేష, ఇస్రాయేల్ మీద పగ.
బాగా అంటే మీరంటే అబ్రహాం సంతానం, అంటే మరి వాళ్ళే సంతానం అండి?
వాళ్ళు అరబ్బులు.
అరబ్బులు అంటే ఇష్మాయిల్ సంతానం అనొచ్చా?
ఇష్మాయిల్ సంతతి వాళ్ళు వేరే దేశం తునీషియా అనే ఒక దేశంలో నివాసం ఉంటారు. వాళ్లకు వీళ్లకు సంబంధం లేదు.
లేదు.
వీళ్ళు అరేబియాలో పుట్టిన వాళ్ళు. ఈ క్రిస్టియానిటీ తర్వాత ఆరు వందల సంవత్సరాలకు ఈ మహమ్మద్ ప్రవక్త చేత ఏర్పరచబడిన ఇస్లాములో వీళ్ళందరూ కన్వర్ట్ అయ్యారు.
ఓకే, మీది ఇస్రాయేల్ జనాంగం కదండి. ఇస్రాయేల్ జనాంగంలో మీది ఏ గోత్రం అండి?
అందరూ ఇస్రాయేలీలు పన్నెండు గోత్రాలు.
అవునండి,
ఆ పన్నెండులో యోసేపు కుమారులు ఇద్దరికి అర్ధగోత్రం అర్ధగోత్రం అని, యోసేపు బెన్యా ఎఫ్రాయిం, ఎఫ్రాయిం మనిషి అని ఇద్దరు.
ఇచ్చారు. అవును, ఎఫ్రాయిము మనష్షే
కాబట్టి ఆ ఎఫ్రాయింకు చెందినము అది ఎఫ్రాయిం గోత్రం, అందుకనే బెనే ఎఫ్రాయిం అని పిలుస్తారు.
మీది పిలుస్తారు, ఎఫ్రాయిం సంతతి వారు.
ఎఫ్రాయిం సంతతి వారు. ఇక్కడ మా సమాజ మందిరానికి బెనే యాకోబ్ సెనగాగ్ అని పెట్టాం. అంటే యాకోబు పిల్లల సంతానములో సమాజం, సమాజం అయితే బెనే ఎఫ్రాయిం అట్లా.
ఓకే ఓకే
కాబట్టి మనుష్య వాళ్ళు చాలా మంది వెళ్ళిపోయారు. వాళ్ళ పరిస్థితులన్నీ సర్దుమణిగినాక మిమ్మల్ని పిలుస్తామని చెబుతున్నారు ఇప్పుడు.
ఓకే. అయితే మీరు ఇప్పుడు మీది ఎఫ్రాయిం గోత్రం కదండి, అంటే మీరు ఇక్కడ ఉన్నారు, మీకు సంబంధించిన వివరాలు అంటే అక్కడ ఇస్రాయేల్ ప్రభుత్వానికి కానీ, అంటే మీ తరపున ఎవరన్నా అక్కడున్న మీకు సంబంధించిన వాళ్ళకి తెలుస్తుందా? అంటే ఏమన్నా రాతపూర్వకంగా ఏమన్నా వివరాలు అక్కడ నమోదు చేసి చేయబడి ఉంటాయా?
అన్ని నియమం చేయబడి ఉంటాయి. మాకు రిప్రజెంటేటివ్లు అక్కడ నుండి మాట్లాడుతూ ఉంటారు, మేము మాట్లాడుతూ ఉంటాం. అదిగాక నా సొంత కుటుంబం వాళ్ళు, మా అన్నయ్య అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఇందాక కూర్చున్నాం, ఆయన ఇస్రాయల్ సిటిజన్.
ఓకే,
వాళ్ళ కుటుంబం అంతా అక్కడే ఉంటున్నారు ముప్పై ఏళ్ళ నుండి.
అక్కడే ఉన్నారు. అతను మీ అన్నయ్య గారండి సొంతం.
My own brother.
మీ గోత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొంచెం కొన్ని కొన్నిసార్లు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి.
వస్తాయి.
అంటే అమ్మాయి ఉంటే అటువైపు అబ్బాయి ఉండడు, అబ్బాయి ఉంటే ఇటువైపు అమ్మాయి ఉండడు. ఆ పరిస్థితులు ఏం చేస్తారండి?
ఆ పరిస్థితుల్లో ఇప్పుడు మా పెద్ద అబ్బాయికి పెళ్లి చేయాలంటే ఇస్రాయేల్ అమ్మాయినే చేసింది.
చేశారు.
అట్లా ఇక్కడ సూటబుల్ క్యాండిడేట్ లేనప్పుడు వాళ్ళతో కాంటాక్ట్ అవుతూ ఉంటాం
అక్కడ ఇస్రాయేల్
ఇస్రాయేల్ వాళ్ళతో, లేదా బాంబే వాళ్ళు అడుగుతూ ఉంటారు చేసుకుంటారా మా దగ్గర అబ్బాయి ఉన్నాడు మీరు. అట్లా మనలో సూటబుల్ క్యాండిడేట్ లేనప్పుడు వేరే సమాజానికి వెళ్ళి, అంటే ఇస్రాయేల్ సమాజమే,
సమాజంలోనే మీ గోత్రం కాక పక్క గోత్రమా?
ఎవరినైనా చేసుకోవడానికి ప్రయత్నిస్తాం.
అయితే ఎఫ్రాయిం గోత్రంలో ఇప్పటి వరకు మన భారతదేశంలో ఉన్న ఎవరిని చేసుకోలేదండి, అటుగాని ఇటుగాని
సొంత వాళ్ళ సొంత బంధువులనే చేసుకున్నారు, మేనమామ కూతురు, మేనత్త కూతురు, అట్లా సొంత.
సొంత బంధువులనే చేసుకున్నారు అలాగా. అయితే నాకు ఇంకొక డౌట్ ఉందండి. ఇప్పుడు మన అబ్రహాము ఇస్సాకు ఆ కాలంలో, ఇప్పుడు అంటే మనకు మేనమామ కూతురు అని మేనత్త కొడుకు అని ఇలా ఉన్నాయి కదా, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయా? అంటే అప్పుడు అవి లేవు. అప్పుడైతే పెద్దమ్మ కూతుర్ని పెదనాన్న కూతుర్ని అలాగా
అది చాలా బహు పెద్ద ఘోరమైన అబద్ధం. అది అది ట్రాన్స్లేషన్ చేసినప్పుడు మోసం జరిగింది. వాళ్ళు ఎవరైనా సరే వావి వరుసలు లేకుండా అబ్రహాంకి సొంత మేనత్త కూతురు శారా, పెద్దనాన్న కూతురు, పెద్దమ్మ కూతురు చేసుకో.
చేసుకోలేదు
అవన్నీ ట్రాన్స్లేషన్ లో మిస్టేక్ జరిగినందు అట్లా తెలుగు అలవాటు అయింది. కానీ మొదటి నుండి వాళ్ళు వావి వరుసలు పాటించే గొప్ప జనాంగం. ఆరు వందల పదమూడు ఆజ్ఞలు కట్టడలు ఉంటాయి ఇస్రాయేల్. ప్రపంచంలో మిగతా ప్రజలందరికీ ఏడు మాత్రమే ఉంటాయి. కాబట్టి ప్రపంచం అంతటికీ వీరు ప్రతినిధులుగా శ్రమ సాధనములుగా ఉండడానికి దేవుడు పెట్టుకున్నాడు. ప్రపంచంలో అందరి కొరకు వీరు విజ్ఞాపన చేయాలి. వారి యొక్క కృతజ్ఞత చెప్పని వాళ్ళ గురించి వీళ్ళే చెప్తారు. కాబట్టి లోకంలోని ప్రజలందరూ ఆశీర్వాదమునకు మనం కారణం, మనం శ్రమపడి వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలని మేము అందరికీ ఎడ్యుకేట్ చేస్తాం.
చేస్తారు
అట్లా ప్రపంచం అంతా కూడా దేవుని ప్రజలే. ఎవరిని కూడా ఈ మతంలోకి రండి అని ఎంకరేజ్ చేయకూడదు. వారు కూడా దేవుని పిల్లలే. వాళ్ళ పితరులు చెప్పిన ప్రాసెస్ లో వాళ్ళు ప్రార్థిస్తున్నారు. అక్కడికి వెళ్ళి మీది అబద్ధం అండి, మాదే నిజం అండి, మీరు ఇటు రండి అని అనకూడదు.
అనకూడదు. అది అక్కడ బానే ఉందండి. ఇప్పుడు మన హిందూ మన భారతదేశ ప్రజలు ఉన్నారు, వాళ్ళు విగ్రహారాధన చేస్తారు. అంటే మరి దేవునికి విగ్రహారాధన బహు కోపం పుట్టించే విషయం కదా.
ఇశ్రాయేలు ఇశ్రాయేలు చేయకూడదు, మిగిలిన ప్రజలు కాదు, ఇశ్రాయేలుకు చేయకూడదు అని పెట్టాడు.
ఓకే, చేయకూడదు.
వారికి ఈయన పరిచయం కాలేదు కాబట్టి వాళ్ళ పెద్దలు ఏం చెబుతారో దాన్ని ఫాలో అవుతారు. వాళ్ళందరి కొరకు ఒకనాటికి ఇశ్రాయేలు దేవుడే సర్వలోకమునకు దేవుడు అని తెలుసుకునే గడియలు వస్తాయి. అప్పటి వరకు ఇట్లా జరుగుతూ ఉంటుంది.
మాకైతే క్రిస్టమస్ పండగ అండి, గుడ్ ఫ్రైడే, తర్వాత పునరుద్ధానం, ఇవి మాకు మేము పాటించే పండుగలు. అంటే ఇప్పుడు మీకు ఏ పండుగలు ఉంటాయండి ప్రధానమైన పండుగ?
మాకు సంవత్సరంలో సంవత్సరంలో మొదటిది రోష్ హషనా అంటే కొత్త సంవత్సరం, లోకం పుట్టిన దినాన్ని కొత్త సంవత్సరం అంటాం. ఐదు వేల ఏడు వందల ఎనభై రెండవ సంవత్సరంలోకి వచ్చాం. దాని తర్వాత యోమ్ కిప్పూర్ అని ఒక పండుగ ఉంటుంది. దాని తర్వాత వెంటనే సుక్కోత్ పండుగ అని ఉంటుంది. దాని తర్వాత హనుక్కా అనే పండుగ ఉంటుంది. తర్వాత పూరీం ఉంటుంది. తర్వాత పెసాహ్ అంటే పస్కా, తర్వాత షవోత్ అని ఉంటుంది. అట్లా ప్రధానమైన వారముల పండుగ, దాన్ని పెంచుకోస్ట్. తర్వాత సుక్కోత్ పండుగ అంటే పర్ణశాలల పండుగ.
పెసహ అంటే పస్కా. ఈ మూడు ప్రధానమైనవి.
ఇప్పుడు మీకు ఇక్కడ ఎంతమంది సుమారు మన మన ఎఫ్రాయిం చెందిన వాళ్ళ ఎంతమంది ఉన్నారండి?
ఎఫ్రాయిం గోత్రంలో మనకు నమోదైన కుటుంబాలు నూట ఇరవై ఐదు ఉన్నాయి. ఈ గ్రామంలో మాత్రం నలభై కుటుంబాలే ఉన్నాయి. కొంతమంది వేరే వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగాలకు వెళ్ళి మొత్తం మీద సంవత్సరానికి ఒకసారి మా దగ్గర కలుస్తారు తెలుగు మాట్లాడే ఎఫ్రాయిం గోత్రం వాళ్ళు. ఇక్కడ మాత్రం లోకల్గా ఈ గ్రామంలో నలభై మందే ఉన్నారు కుటుంబాలు,
నలభై మంది, నలభై కుటుంబాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉంది ఓన్లీ ఒక ఎఫ్రాయిం గోత్రమేనా, ఇంకే గోత్రం లేదా?
ఇంకేం లేదు.
అమరావతిలో కొంతమంది ఉన్నారన్నారు కదా,
అదే వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు తర్వాత ఇంకెవరు లేరు.
అక్కడ అక్కడికి ఎవరు లేరు.
అదే ఇప్పుడు బౌద్ధ మతానికి నిలయమైంది. సునగోగు సునగోగులో ఉన్న సామాన్ అంతా ఇప్పుడు ప్రస్తుతం ఎగ్జిబిషన్లో పెట్టారు.
ఉందండి ఎగ్జిబిషన్లో, అమరావతి ఎగ్జిబిషన్లో.
ఇప్పుడు మనం వెళ్ళి అడగొచ్చు, యూదులది సామాను ఉందంట, మెనోరా చూపించండి, నక్షత్రం చూపించండి అంటే వాళ్ళు చూపిస్తారు మనకు.
అంటే ఇప్పుడు అక్కడ ఏమైనా పాత శనగ శనగోగులు ఏమైనా ఉన్నాయండి అక్కడ అమరావతిలో?
ఆహా, ఏమి మొత్తం బౌద్ధ మతం ప్రాంగణం చేసేసి
ఏం లేవు. అయితే ఎప్పుడు అది తర్వాత ఫస్ట్ వచ్చింది తెలంగాణ కదండి, అక్కడ ఎవరైనా ఉన్నారు ఇంకా?
ప్రస్తుతానికి ఎవరు లేరు.
అక్కడ ఎవరు లేరు. అయితే వాళ్ళు నాటే ద్రాక్ష తోటలు మన వాళ్ళు ఇచ్చిన ఆనవాయితీ అనుకుంటా.
ఆ అంతే, వీళ్ళు నేర్పించిన అదే అంటే
ఇప్పుడు ఇక్కడ పిల్లలంతా పేర్లు మన పేర్లు పెట్టుకుంటున్నారండి.
ఆ స్కూల్లో చేరినప్పుడు వాళ్ళ పేర్లు మామూలుగా మేము ప్రార్థన చేసి పెట్టేది వేరుగా ఉంటుంది. ఇట్లా యోసెఫ్ అనే ఆయన ఈజిప్ట్ లో ఉన్నప్పుడు జఫ్నత్ఫనేహు అని ఆ ఈజిప్ట్ వాళ్ళ దేవుడి పేరు పెట్టారు.
పెట్టారు, అవును.
హదస్సా అని ఆమె ఎస్తేరు అని వాళ్ళ దేవత పేరు పెట్టారు.
ఎస్తేరుని పెట్టుకున్నారు, అవును.
అట్లా బయట ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళుగా కనబడటానికి వీలు లేని పరిస్థితులు కొన్ని ఉన్నాయి. అందువల్ల గుర్తుపట్టకుండా రెండో పేరు కూడా పెట్టుకుంటారు.
ఆహా. ఇంకొకటండి, ఇప్పుడు మీరు పాత నిబంధన మలాఖీ వరకే మలాఖీ వరకు మీరు ఫాలో అవుతారు. అక్కడ నుంచి కొత్త నిబంధన అది మీరు అంటే చదువుతారేమో నాకు తెలియదు కానీ అంటే జీసస్ ని యాక్సెప్ట్ చేయరు మామూలుగా, దేవుడిగా యాక్సెప్ట్ చేయరు.
దేవుడుగా,
అంటే ఎలాగ యాక్సెప్ట్ చేస్తారు జీసస్ని?
మనిషిగా,
మనిషిగానే, ఒక ప్రవక్తగా,
ఇక మంచి మనిషి ఆ అంతేగాని ప్రపంచానికి క్రైస్తవులు ఊహించే పాత్రను మేము అంగీకరించం.
మంచి మనిషి. అంటే మేమైతే ఊహించుకుంటున్నామో మా హృదయాల్లో ఒక దేవుడిగా అలా ఏం ఉండదు.
అదా అదే ఉండదు.
అంటే ఇప్పుడు <clears throat> ప్రస్తుతం మేము ఫాలో ఫాలో అవుతున్న పాత నిబంధన ఉంది కదండి, అదే గ్రంథం ఉంటుందా? మీ మీకు వేరే ఏమన్నా ఉందా?
అదే గ్రంథం తప్పులతో మీకుంటుంది, తప్పులు లేకుండా మా దగ్గర ఉంటుంది.
అంటే మా దానిలో
ఒక ఉదాహరణ, కన్యక గర్భవతి కుమారుని కనును అని మీ గ్రంథంలో ఉంటుంది.
అవును.
ఆ యెషయా గ్రంథం మా దగ్గర ఉన్న దాంట్లో ఒక స్త్రీ గర్భవతి అయి అంటే యెషయా భార్య అని గురించి ఉంటుంది.
మరి సామెతల గ్రంథంలో ఆయన పేరేమో ఆయన కుమారుడి పేరేమో మీకు తెలియని అని ఉంటుందండి, ఇశ్రాయేలు కుమారుడు.
కుమారుడు అంటే ఇస్రాయేల్, కుమారుడు అంటే ఆదాం, ఆదాం తర్వాత నెక్స్ట్ పొజిషన్ ఇస్రాయేల్దే. నేను అభిషేకించిన క్రీస్తు అంటే ఇస్రాయేల్.
అయితే ఇప్పుడు మన పాత నిబంధనలు ఏవైతే అంటే మన పాత నిబంధనలు ఇప్పుడు బలులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బలులు మీరు ఫాలో అవుతారా?
అవి ఏం లేవు.
బలి అని తప్పు రాశారు, బలి కాదు అది, అర్పణ అంటారు. ఉదాహరణకి అర్పించుటకు గోధుమ పిండి పనికి వస్తుంది, డబ్బులు పనికి వస్తాయి.
అవును.
రక్తములో ప్రాణం ఉంటుంది కనుక రక్తము కూడా పే చేయటానికి పనికి వస్తుంది, అంతేగాని పాపము తీసివేయటానికి పనికిరాదు. బలి అనకూడదు, అర్పణ.
ఇంకొక చిన్న విషయం అండి, ఇప్పుడు మీరంతా ఇస్రాయేల్ దేశం చేరుకున్న తర్వాత అప్పుడు దేవుడు రాకడ వస్తుందనే?
అన్ని గోత్రాల ప్రజల్ని అక్కడికి చేర్చబడుట ఒక లేఖనంలో భాగం. అందరూ చేరిన తర్వాత సొలొమోను చేత కట్టబడిన దేవాలయం మళ్ళీ కట్టబడుతుంది, అదొకటి.
అవును, మళ్ళీ కట్టబడుతుంది.
అది కట్టబడిన తర్వాత దేవుని చేత అభిషేకించబడిన ఒక యూదా గోత్రంలో పుట్టిన ఒక అతను ప్రధాని అవుతాడు. అతన్ని మోషియా అంటారు హెబ్రీలో. గ్రీకు వాడు మెస్సయా అంటారు. దేవుని చేత అభిషేకించబడిన ఒక రాజు. అతని పరిపాలనలో ప్రపంచం అంతా శాంతియుతంగా ఉంటుంది. ఇక యుద్ధాలు జరగవు, మిలిటరీ ఉండదు, పోలీస్ స్టేషన్ ఉండదు, అందరూ క్షేమంగా ఉంటారు, తగాదులు ఉండవు. ఇస్రాయేల్ నుండి ప్రపంచం అంతటిని అతను పాలిస్తాడు.
అంటే మీరు అనుకున్న దాన్ని బట్టి అతను మెస్సయ్య
ఆ ఇస్రాయేల్లో ముగ్గురిని ఆ టైటిల్తో పిలుస్తారు. అది ఒక టైటిల్, ఒక హోదా పేరు.
పేరు పేరు ఏది మన ఐగుప్తు ఐగుప్తు రాజును ఫరో అని అటు పిలుస్తారు.
ఆ ఇప్పుడు మన తెలుగులో పరిపాలించు వాడిని రాజు అంటాం, ఏది ఆ రోజుల్లో.
ఓకే, రాజు అంటాం,
ఇప్పుడేం ప్రధాని అంటున్నాం, రాష్ట్రపతి. అట్లనే పరిపాలించు వాడిని మోషియా అంటారు, మెస్సయ అంటారు.
మెస్సయ్య
ప్రవక్తని మెస్సయ అంటారు, యాజకుణ్ణి మెస్సయ అంటారు. ఈ మూడు పాత్రల్ని అదే పేరుతో పిలుస్తారు. కాబట్టి పరిపాలించు వాడిని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అతని పరిపాలనలో ఇక లోకంలో అశాంతి జరగదు. ఇతనా కాదు అనేది ఉండదు, అందరికి అర్థమైపోద్ది. శాంతియుతమైన పరిపాలన, అటువంటి పరిపాలన జరుగుద్ది అన్నమాట.
జరుగుతుంది.
లోకమునకు శాంతి. అప్పుడు ప్రజలందరూ తెలుసుకుంటారు.
అయితే ఇంకొకటి రబ్బీ గారు, ఇప్పుడు మీ మన ఇస్రాయేల్ జనాంగం నుంచే కొంతమంది క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇటువైపుకి వచ్చి మిషనరీస్గా ఆ గొప్ప సేవ చేశారు. నిజంగా ఈ రోజు మన భారతదేశం టెక్నాలజీ పరంగా కానీ, ఎడ్యుకేషన్లో కానీ, మరి ఇంకా అన్ని రంగాల్లో కూడా ముందుందంటే వాళ్ళు చేసినటువంటి కృషి కాదని మనం చెప్పలేం. ఇప్పుడు అలాగ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
యూదుల్లో ఎవడైనా క్రీస్తుని అంగీకరించాడంటే అర్థం ఏంటంటే, ఆ యోసేపుకి మరియమ్మకి పుట్టిన యెహోషువ అని ఒక అతను ఉంటాడు, యెషువా అంటారు అతను. అతను కూడా మంచివాడే అని విశ్వసిస్తాడు, అంతేగాని దేవుడని ఎవడో విశ్వసించాడు.
విశ్వసించారు.
యూదుడిగా పుట్టినాడు.
ఇప్పుడు మీ బైబిల్ యెహోవా అని ఉందండి, అదోనాయ్ అని ఉందా?
అదోనాయ్ అని ఉంటుంది.
అదోనాయ్ అంటే అది సేమ్ ఒకటే మీనింగ్ వస్తుంది కదండి, ఒకటే మీనింగ్ వస్తుంది.
ప్రభు.
అయితే ఇంకొకటి ఉంటుందండి మన కీర్తనల గ్రంథంలో, నీ శత్రువులను నీ పాదపీఠం చేయు వరకు నా కుడిపార్శ్వన కూర్చుండమని ప్రభు నా ప్రభుతో చెప్పినాను ఉంటది. అక్కడ ఇద్దరు ప్రభువులు ఎవరండి?
అంటే ఇద్దరు ప్రభు, ఒక ప్రభు అంటే ఇశ్రాయేలు ప్రభు, ఇతన్ని అభిషిక్తుడు అంటారు, నేను అభిషేకించిన వారు క్రీస్తు అంటారు.
ఆహా,
మీ భాషలో చెప్పాలి, క్రీస్తు అంటే ఇస్రాయేల్.
క్రీస్తు అంటారు. అవును,
ఇప్పుడు భారతీయుడా అని అంటే ఒక సింగిల్ మ్యాన్ కాదుగా, అందరినీ పిలుస్తున్నాడు.
అందరూ వస్తారు. అవును అవును.
అట్లనే క్రీస్తు అంటే ఇశ్రాయేలీలు అందరూ.
అయితే మీకు పౌలు గారు వీళ్ళందరూ అంటే చదివే ఉంటారా?
వీళ్ళందరూ వాళ్ళు ఏమంటారంటే, యూదులలో పుట్టి గ్రీకు సాంప్రదాయాల్ని కంప్లీట్ గా అందులోకి చేరిన వాళ్ళను హెలెనీయులు అంటారు. గ్రీకులో సాంప్రదాయం, గ్రీకుల్లాగా నటించటం.
ఓకే.
ఇప్పుడు మనం ఇంగ్లీష్ వాళ్ళలాగా ప్రవర్తిస్తాం కదా, అట్లనే అప్పుడు గ్రీకు సాంప్రదాయానికి బాగా అలవాటు పడి కొందరు మంది యూదులు సున్నతిని కూడా మళ్ళీ అట్లా చేరిన వాడు పౌలు.
పౌలు
గ్రీకులు ఏది నమ్మితే ఇతను కూడా అదే నమ్ముతాడు. దాన్ని నమ్మి అతను ప్రొసీడ్ అయ్యాడు.
అంటే మొట్టమొదటి అయితే జూయిషే, పరిసయ్యుడు, రోమీయులకు రోమీయుడు అంటాడు, బెన్యామీన్ గోత్రం నుంచి వచ్చిన.
అతను జూయిష్, బెంజమిన్ బెన్యామీన్ గోత్రం, మంచివాడే కానీ ఇందులోకి చేరిన బ్యాచ్ అది
ఆ ఫస్ట్ లో యూదా మతం గురించి చాలా మందిని కొంచెం ఇది చేస్తాడు, ఇబ్బంది పరుస్తాడు.
ఇబ్బంది పరుస్తాడు. అవును అవును
కానీ తర్వాత క్రీస్తు నన్ను దర్శించాడని చెప్తాడు, కనబడ్డాడని, ఆ
అని చెబుతాడు. యేసు ప్రభు కనబడ్డాడని ఇక అందులోకి చేరిపోయాడు. అట్లా ఈ ఇశ్రాయేల్లో దేవుడు శరీరధారి అయి వచ్చాడు అని ఉండదు. శరీరం దాల్చడానికి వీలే లేదు
వాక్యం శరీరధారి వచ్చింది అనేది ఏం లేదు, అలా కాన్సెప్ట్ లేదు.
అనేది అసలు లేదు.
కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించడానికి ఏమి లేదు.
అదంతా కూడా గ్రీకు వాడు.
అయితే ఇంకొకటండి, మనకి దానియేలు గ్రంథం తీసుకుంటే అందులో అంత్య దినాల్లో జరగబోయే కొన్ని సూచనలు ఉంటాయి. అలాగే మన కొత్త నిబంధన వచ్చిన తర్వాత యోహాను గారు పత్మస్ ద్వీపంలో వేయబడిన తర్వాత యోహాను గారు కూడా మన ప్రకటన గ్రంథం రాస్తాడు. ప్రకటన దానియేలు గ్రంథం మీరు ఎలాగో నమ్ముతారు, ప్రకటన గ్రంథం కూడా మీరు నమ్ముతారా?
అసలు కొత్త నిబంధన నమ్మం.
మేము ప్రార్థన చేసిన తర్వాత అండి యేసు నామం అని అంటాం, మీరు ఇంకా తండ్రి నామమే అంటారు, అంతే కదా? మంచిదండి. మీరు అప్పుడు అంటే అప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు ఏదైతే దేవుడు ఇచ్చిన ఆచారాలను కానీ ధర్మశాస్త్రం కానీ ఏదైతే అదే ఉందో దాన్నే అనుసరిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా అదే అనుసరిస్తూ ఉన్నారు. మేము మీ ఆచారాలను తప్పు పట్టాను కానీ మేము ఇంకోటి వేలేదు చూపడం దానికి ఏమి రాలేదు. కాకపోతే దేవుడు మొట్టమొదట ఏర్పరచుకున్న ప్రజలు మీరు, మిమ్మల్ని చూడాలని ఒక ఆశ కలిగి వచ్చాము.
తెలుసుకొని
చూస్తున్న మీరు కూడా గమనించాలి, వ్యతిరేకంగా కామెంట్స్ రాయటం కానీ ఏం చేయకండి.
అది
ఎందుకంటే మొట్టమొదట మన దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు కాబట్టి మన కేవలం వారు చేస్తున్న మన ధర్మశాస్త్ర గ్రంథంలో ఏదైతే పర్ణశాల పండుగలు కానీ ఏదైతే పండుగలు మన కళ్ళారా చూడటానికి వచ్చాము అంతే తప్పితే వేరే విధంగా మనకి ఇక్కడ ఏమీ రాలేదు. వారి విశ్వాసం వారి వారి విశ్వాసం వారిది, మన విశ్వాసం మనది. చాలా వందనాలండి, చాలా విషయాలు మాతో పంచుకున్నందుకు వందనాలు.
చాలా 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 చాలా.
చాలా చాలా.